Hi friends, welcome back to my channel. ఈరోజు మనం Indian car bike drive GTI 5 గేమ్లో ట్రాన్స్పోర్ట్ Cheat Codes గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఒక చిట్ కోడ్కి డయల్ చేద్దాం. ఆ చిట్ కోడ్ నంబర్ 4601 ఏమొస్తుందో చూద్దాం. మనకిప్పుడు అంబులెన్స్ అయితే వచ్చేసింది. ఈ అంబులెన్స్ ఎలా ఉందో చూడండి. ఈ అంబులెన్స్ పైన 24/7 అని ఉంది చూడండి. ఇది మనకు 24 అవర్స్ ఎప్పుడైనా మనకు అవైలబుల్గా ఉంటుందని అర్థం. అండ్ చూడండి ఎలా ఉందో సిటీ కూడా, అండ్ న్యూ లుక్గా ఉంది. అండ్ అంబులెన్స్ అనేది ఎంత స్పీడ్లో వెళ్తుంది అనేది కూడా మనకు చూపిస్తుంది చూడండి. The new city Indian drive GTI 5 game. And ambulance మన ఫ్రాంక్లిన్ అయితే క్రికెట్ స్టేడియంలోకి తీసుకెళ్ళాడు. అండ్ క్రికెట్ స్టేడియంలోకి తీసుకెళ్ళి అక్కడ ఆపేశాడు చూడండి. ఫ్రాంక్లిన్ దిగాడు చూడండి ఎలా ఉందో అనేది చూపిస్తుండు. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఇంకో చిట్ కోడ్కి డయల్ చేస్తుంది చూడండి. 4602. వావ్, బస్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది, వైట్ కలర్లో గ్రే అండ్ వైట్. అండ్ బస్సుని అయితే మూవ్ చేసేస్తుండు చూడండి ఎలా ఉందో సిటీ కూడా. ఒకసారి బస్ చూసేద్దాం బస్సులో నుంచి. అండ్ చూడండి న్యూ సిటీ చాలా అందంగా ఉంది. అండ్ ఫ్రాంక్లిన్ బస్సుని ఏ విధంగా డ్రైవ్ చేస్తుండో ఒక్కసారి గమనించండి. అండ్ ఈ బస్సు ద్వారా ఫ్రాంక్లిన్ ఎక్కడ పోయి ఆపుతాడనే చూద్దాం. వావ్, సూపర్ డ్రైవింగ్ చేస్తుండు, చాలా బాగా డ్రైవ్ చేస్తుండు. మనవాడైతే 160 150 స్పీడ్లో వెళ్ళిపోతుండు. అండ్ ఇదేదో ప్లేస్ ఉంది, ఇండియా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరలో వచ్చి ఆపేశాడు బస్సుని.
చూడండి బస్ ఎలా ఉందో అనేది ఒకసారి చూడండి. అండ్ ఇప్పుడు ఇంకో చిట్ కోడ్కి డయల్ చేస్తుండు. ఆ చిట్ కోడ్ ఏందో చూసేద్దాం. 4604. ఓ గ్యాస్ డెలివరీ బైక్ వచ్చేసింది చూడండి. సిలిండర్ బండి, సిలిండర్ డెలివరీ చేసే, హోమ్ డెలివరీ చేసే బైక్ ఇది. చూడండి మనం ఫ్రాంక్లిన్ దీని ద్వారా ఎలా వెళ్తుండో ఒకసారి చూడండి. మన వాడైతే ఇక్కడ ఆపేశాడు. ఇప్పుడు నెక్స్ట్ చిట్ కోడ్కి డయల్ చేస్తుండో ఆ చిట్ కోడ్ ఏందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. 4605. మనకు మిల్క్ డెలివరీ బైక్ వచ్చింది చూడండి. పాల క్యాన్లు ఉన్నాయి చూడండి. బండికి బైక్కు 2 సైడ్లో కూడా 2 పాల క్యాన్లు ఉన్నాయి. దీని ద్వారా ఇంటింటికి పాల సరఫరా చేస్తాడు milk boy, milk delivery boy. మన ఫ్రాంక్లిన్ ఏ విధంగా నడుపుతుండో చూడండి. చాలా బాగా డ్రైవ్ చేస్తుండు అండ్ ఫాస్ట్లో వెళ్తుండు. ఎవరెవరికి మిల్క్ సప్లై చేయాలనేది ఫ్రాంక్లిన్కి బాగా తెలిసినట్టుంది. లేట్ అయిపోతుందన్న ఉద్దేశంతో చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది చూడండి, 200 స్పీడ్లో. అండ్ స్లో చేసుకున్నాడు. ఇక్కడ ఏదో డెలివరీ ఇచ్చేలాగా ఉన్నట్టుండు, ఇక్కడ ఆపేశాడు ఎందుకో కానీ. అండ్ ముందుకు వెళ్తున్నాడు. ఓహో, ఇక్కడికే లాస్ట్ ఉన్నట్టుంది. మన ఫ్రాంక్లిన్ అయితే దిగేశాడు మిల్క్ బైక్ నుంచి. అండ్ ఇప్పుడు చిట్ కోడ్ డయల్ చేస్తుంది చూడండి, 4606. ఓకే, పిజ్జా డెలివరీ బైక్ వచ్చేసింది చూడండి ఎలా ఉందో పిజ్జా డెలివరీ బైక్. మన ఫ్రాంక్లిన్ ఇప్పుడు దీన్ని డ్రైవ్ చేస్తూ చూస్తుండు. ఒకసారి చూద్దాం ఎలా డ్రైవ్ చేస్తాడో, ఎక్కడికి వెళ్తాడు అనేది. హెల్మెట్ కూడా పెట్టేసుకున్నాడు. డ్రైవ్ చేసేటప్పుడు హెల్మెట్ అనేది ముఖ్యం. మనవాడు పిజ్జా డెలివరీగా మారిపోయాడు ఫ్రాంక్లిన్. ముందు ముందు ఏ విధంగా ఎలాంటివి డ్రైవ్ చేస్తాడో చూద్దాం. పిజ్జా డెలివరీ అడ్రస్ దొరికేసినట్టుంది. అండ్ వచ్చేసాడు ఆ ఇంటి దగ్గరికి. ఓకే, ఇదే అడ్రస్. ఇప్పుడు నెక్స్ట్ చిట్ కోడ్ చూద్దాం. 2127 2127కి డయల్ చేస్తే మనకు తార్ పోలీస్ కార్ వచ్చేసింది చూడండి. చాలా బాగుంది బ్లాక్ కలర్లో. అండ్ మన ఫ్రాంక్లిన్ అయితే దీన్ని డ్రైవ్ చేసి చూస్తుండు చూడండి ఎలా ఉందనేది. వావ్, చాలా సూపర్గా ఉంది.
అండ్ ఈ తార్ పోలీస్ కార్ని మనవాడు ఎక్కడికి తీసుకెళ్తాడో ఒకసారి చూసేద్దాం. ఫ్రాంక్లిన్ బాగానే డ్రైవ్ చేస్తుండే, అన్నింటి వెహికల్ పైన ఒక పట్టు ఉన్నట్టు ఉంది వీడికి. ఇక్కడ ఆపేసాడే ఏంటి? ఓహో, ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తాను చూస్తుండు. ఓ, బాగానే డ్రైవ్ చేస్తుండే మన ఫ్రాంక్లిన్. కానీ ఏమో అనుకున్నాం కానీ చాలా ఫాస్ట్ ఉండు. వావ్, ఎక్కడికి వెళ్తుండబ్బా? ఓకే, ఇక్కడైతే ఆపేశాడు. అండ్ ఇప్పుడు ఒక నెక్స్ట్ చిట్ కోడ్కి డయల్ చేస్తుంది చూడండి. అప్పుడు అదే చిట్ కోడ్స్ ఏందనేది ఇప్పుడు చూద్దాం. 6200 మనకు ప్లేయింగ్ బైక్ అయితే వచ్చేసింది. ఎలా ఉంది చూడండి, ఇది ఒక వెరైటీ లాగా ఉంది. దీన్ని మనం ఫ్రాంక్లిన్ ఏ విధంగా డ్రైవ్ చేస్తాడో చూద్దాం. వావ్, చాలా బాగుంది, ఇది వెరైటీగా ఉంది. ఇది లొకేషన్ సూపర్ అదిరిపోయింది. అండ్ ఈ ప్లేయింగ్ బైక్ నుంచి చూస్తూ ఉంటే లొకేషన్స్ ఎంత బాగున్నాయో ఒక్కసారి చూడండి. అండ్ ఇంత హైట్లో నుంచి చూస్తూ ఉంటే లొకేషన్ చాలా అందంగా కనిపిస్తుంది చూడండి కింద మనకి. Wow, super. And మన ఫ్రాంక్లిన్ ఏ విధంగా ఉన్నాడో చూడండి ఒకసారి. ఈ ప్లేయింగ్ బైక్ పైన చాలా బాగా డ్రైవ్ చేస్తుండు. ఇదేదో హైవే సైడ్కి వచ్చాడు, గ్రౌండ్ పక్కన మన ల్యాండ్ చేసేసాడు. అండ్ నెక్స్ట్ ఇటు కూడా చూద్దాం. 6201 మనకు ప్లేయింగ్ బూమ్ అనేది వచ్చేసింది చూడండి ఎలా ఉందో, ఒక కర్ర ఆకారంలో ఉంది చూడ్డానికి. వావ్, చూడండి ఎలా వెళ్తున్నాడు ఫ్రాంక్లిన్ దాని పైన నుంచి. ఇది కూడా చాలా బాగుంది. అండ్ చూడండి ఎలా ఉందో సిటీ, దీనిపైనుంచి చూస్తూ ఉంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఏదో వెరైటీగా ఉంది.
మనవాడు దిగడానికి ప్రయత్నం చేస్తుండు అండ్ ల్యాండ్ అయ్యాడు. చిట్ కోడ్కి డయల్ చేస్తుండు చూడండి, 6204. ఎయిర్ షిప్ అయితే వచ్చేసింది చూడండి ఎలా ఉందో. చూడ్డానికి ఫిష్ ఆకారంలో ఉంది చూడండి. గుడ్ వరల్డ్ అని రాసింది ఉంది దానిపైన. అండ్ ఎలా ఉందో చూడండి, మూవ్ చేస్తుండు దాన్ని. మన ఫ్రాంక్లిన్ చాలా బాగా అన్నింటినీ డ్రైవ్ చేస్తుండు చూడండి. అండ్ పైనుంచి చూస్తే మాత్రం ఈ న్యూ సిటీ చాలా అందంగా కనిపిస్తుంది. ఎక్కడ ఎలాంటివి ఉన్నవి అనేవి చాలా బాగా మనకు కనిపిస్తున్నాయి. ఓకే, మనవాడు ల్యాండ్ చేసేసాడు. అండ్ నెక్స్ట్ చిట్ కోడ్ అనేది చూద్దాం. 4603. మనకు ఆటో రిక్షా అయితే వచ్చేసింది చూడండి. మన ఫ్రాంక్లిన్ ఆటో రిక్షా కూడా నడిపేటట్టున్నాడే, చూద్దాం ఎలా నడుపుతాడో ఆటో రిక్షా. వావ్, చాలా ఫాస్ట్ ఉన్నాడే ఫ్రాంక్లిన్. ఈ ఆటో రిక్షాని ఎక్కడ తీసుకెళ్తాడో చూసేద్దాం ఒకసారి. వావ్, చూడండి ఎలా డ్రైవ్ చేస్తుండో అనేది. స్పీడ్ పెంచాడు, 100 స్పీడ్లో వెళ్తున్నాడు మన ఫ్రాంక్లిన్ ఆటో రిక్షా మీద. వావ్, ఆటో నడుపుతున్న ఫ్రాంక్లిన్ ఎక్కడికి వెళ్తాడు ఇప్పుడు చూసేద్దాం. అండ్ ఎలా డ్రైవ్ చేస్తుండో కూడా చూడండి. మనకు ఒక తార్ పోలీస్ కార్ అక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో క్రాస్ చేశాడు దాన్ని. అండ్ ముందుగా చూసినట్లయితే అది ఇండియన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది ఉంది ముందుర. I think అక్కడికి వెళ్ళేలాగా ఉన్నాడే, చూద్దాం ఇప్పుడు ఎక్కడ వెళ్తాడు అనేది. కరెక్ట్, ఇండియన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాడు చూడండి ఫ్రాంక్లిన్ ఆటోలో. చాలా బాగుంది లొకేషన్ కూడా. మనవాడు ఎయిర్పోర్ట్కి అయితే దగ్గరలో ఉన్నాడు, వచ్చేసాడు ఆల్మోస్ట్. అండ్ రైట్లోనే ఎయిర్పోర్ట్ ఉంది చూడండి. అండ్ ఎంటర్ అవుతున్నాడు ఎయిర్పోర్ట్లోకి. ఓకే, వచ్చేసాడు చూడండి. ఎయిర్పోర్ట్స్ కూడా ఏరోప్లేన్ కూడా ఉంది చూడండి ఇక్కడ. అండ్ చూసారా, కలర్ కూడా చాలా అద్భుతంగా ఉంది ఏరోప్లేన్ది. అండ్ ఆటో ఆటో కూడా చాలా బాగుంది. అండ్ ఇప్పుడు మనం ముందుగా చూడండి, ఇప్పుడు మనం ఒక చిట్ కోడ్కి డయల్ చేద్దాం. ఆ చిట్ కోడ్ నెంబర్ చూసేద్దాం, 6500. మనకైతే ఇప్పుడు హెలికాప్టర్ వచ్చేసింది. చూడండి, హెలికాప్టర్ అయితే వచ్చేసింది. ఎల్లో కలర్లో చాలా అద్భుతంగా ఉంది. అండ్ మనవాడైతే స్టార్ట్ చేశాడు హెలికాప్టర్. వావ్, ఎలా మూవ్ అవుతుందో. ల్యాండ్ అయిన ప్లేస్ నుంచే వెంటనే పైకి వచ్చేసింది చూడండి. వావ్, మనోడైతే హెలికాప్టర్ని కూడా డ్రైవ్ చేస్తుండు. ఫ్రాంక్లిన్ చాలా ఫాస్ట్ ఉన్నాడు ఈ గేమ్లో. అండ్ చూడండి, మనకు పైనుంచి చూస్తే ఏరోప్లేన్స్ ఏ విధంగా కనిపిస్తున్నాయో, ల్యాండ్ అయిన ఏరోప్లేన్స్ ఏ విధంగా ఉన్నాయో చూడండి. మనవాడైతే న్యూ సిటీలోకి ఎంటర్ అయిపోయాడు. మళ్ళీ చూపిస్తుండు ఎయిర్పోర్ట్ని ఒకసారి. ఓకే, తిరిగి వచ్చేసాడు చూడండి. మరి ల్యాండ్ అయిపోతుండు ఎయిర్పోర్ట్లోనే. మనవాడు హెలికాప్టర్ని ల్యాండ్ చేసేసాడు ఎయిర్పోర్ట్లో. ఫ్రాంక్లిన్ అన్నింటినీ చాలా బాగా డ్రైవ్ చేస్తుండు. అండ్ ఇప్పుడు ఒక నెక్స్ట్ చీట్ కోడ్ డయల్ చేద్దాం, 6501. మనకైతే వచ్చేసింది హెలికాప్టర్ ఓస్మెసి. ఇది వేరే కలర్లో, గ్రే కలర్లో వచ్చేసింది చూడండి. ఇది ఎలా ఉంది చూడండి, దానికి దీనికి చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. అక్కడ ఎయిర్ప్లేన్ ఉంది అండ్ హెలికాప్టర్ ఉంది. ఇది వేరే హెలికాప్టర్, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. మూడు మూడు రకంగా ఉన్నాయి చూడండి. మన ఫ్రాంక్లిన్ దీన్ని కూడా ఎంత అద్భుతంగా హ్యాండిల్ చేస్తున్నా చూడండి. వావ్, ఇది ఓన్లీ సింగిల్కి మాత్రమే యూజ్ అవుతుంది చూడండి. ఇది కూడా చాలా బాగుంది. అండ్ దీనిపైనుంచి చూస్తూ ఉంటే సిటీ ఎంత అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడ మన ఎయిర్పోర్ట్లో కూడా 2 ఏరోప్లేన్స్ ఉన్నాయి. అండ్ ఒక హెలికాప్టర్ మనకు దీనిపైనుంచి చూస్తూ ఉంటే మనకు కనిపిస్తూ ఉంది. అండ్ మన వాడైతే ల్యాండ్ చేసేసాడు చివరిగా. అండ్ ఇప్పుడు చిట్కోడికి మళ్ళీ డయల్ చేసింది చూడండి, 5500. వా, ఇప్పుడు బిగ్ ఏరోప్లేన్ అయితే వచ్చేసింది. ఇది చాలా పెద్దగా ఉంది. అండ్ జనాలందరూ దీంట్లో చాలా ఎక్కువగా పడతారు. మనవాడైతే ఎక్కేసాడు. దీన్ని ఏ విధంగా డ్రైవ్ చేస్తాడో చూద్దాం. ఫ్రాంక్లిన్ బిగ్ ఏరోప్లేన్ అయితే స్టార్ట్ చేసేసాడు. అండ్ మనవాడు బ్యాక్ తీసుకుంటుండు. చూద్దాం ఎలా డ్రైవ్ చేస్తాడో ఒక్కసారి.
వావ్, మనవాడైతే చాలా బాగా నడుపుతున్నాడే. చూడండి ఎంత హైట్లోకి వెళ్ళిపోయాడో. అండ్ మళ్ళీ తిరిగి వచ్చేస్తుండు ఎయిర్పోర్ట్లోకి. చూడండి ఎలా ల్యాండ్ చేస్తుండో మనవాడు ఫ్రాంక్లిన్. వావ్, ల్యాండ్ అయ్యాడు. అండ్ మనవాడు చూడండి ఇప్పుడు మళ్ళీ ఒక చిట్కో డయల్ చేస్తుండు. 5501 మనకు వచ్చేసింది. మనకు స్పాన్ ప్లేన్ అనేది వచ్చేసింది. చూడండి ఎలా ఉందో ఇది ఒకసారి చూడండి. బ్లూ కలర్లో చాలా సూపర్గా ఉంది. చూద్దాం ఎలా డ్రైవ్ చేస్తాడో మన ఫ్రాంక్లిన్ దీన్ని. ఇది చాలా బాగుంది, ఫాస్ట్గా ఉంది అండ్ చాలా స్పీడ్గా మూవ్ అవుతుంది. వావ్, అండ్ ఈ ప్లేన్ కూడా బ్లూ కలర్లో ఉంది. స్కై కూడా బ్లూ కలర్లో ఎంత రెండు ఎంత బాగున్నాయి చూడండి. అండ్ ఇక్కడ న్యూ సిటీకి ఎంటర్ అయిపోయాడు. సిటీ ఏ విధంగా కనిపిస్తుందో చూడండి. మనం ఈ ప్లేన్ నుంచి చూస్తూ ఉంటే చాలా బాగుంది. అండ్ మళ్ళీ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాడు చూడండి. ఫ్రాంక్లిన్ ఇప్పటి వరకు ఎన్ని ట్రాన్స్పోర్ట్లను డ్రైవ్ చేసి చూశాడో చూడండి వెహికల్స్ని. మనవాడైతే ఆటో రిక్షా దగ్గర తెచ్చి ఆపేశాడు, ల్యాండ్ చేసేసాడు. చూడండి ఇంతకుముందు ఫ్రాంక్లిన్ నడిపినటువంటి ఆటో రిక్షా ముందర మనకు కనిపిస్తూ ఉంది. మనవాడైతే ఇంకో చిటుకు డయల్ చేస్తుండు. 5502 మనకు వచ్చేసింది. జెట్ ప్లేన్ అయితే వచ్చేసింది. యుద్ధ విమానం టైప్లో ఉంటుంది చూడండి జెట్ ప్లేన్. దీన్ని ఏ విధంగా హ్యాండిల్ చేస్తాడో చూసేద్దాం ఇప్పుడు ఒకసారి. వావ్, రాకెట్ వేగంతో పరుగులు తీస్తుంది ఇది. చూడండి ఎలా మూవ్ అవుతుందో. అండ్ వావ్, సూపర్గా ఉంది ఇది. వావ్, చూడండి ఎలా ఉందో జెట్ ప్లేన్. దీని పైనుంచి పోతూ ఉంటే మనకు న్యూ సిటీ ఎలా కనిపిస్తుందో ఒకసారి లుక్ వేయండి. వావ్, చాలా ఫాస్ట్గా ఉంది ఇది. అండ్ మనవాడు మళ్ళీ ఎయిర్పోర్ట్లోకి ల్యాండ్ కావడం కోసం వెళ్ళిపోతున్నాడు చూడండి. మళ్ళీ రిటర్న్ బ్యాక్ అవుతుండు. ఒకసారి చూసేద్దాం చూడండి. అండ్ మళ్ళీ ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చేసాడు. ఇది చాలా బాగుంది అండ్ చాలా ఫాస్ట్గా ఉంది.
చూడండి, మళ్ళీ మనం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వచ్చేసాం. అండ్ మన ఫ్రాంక్లిన్ అయితే చూడండి ఎన్ని ఇక్కడ బిగ్ ఏరోప్లేన్స్ ఉన్నాయి చూడండి. మనవాడైతే ఆల్మోస్ట్ ల్యాండ్ చేసేసాడు. చూడండి, మన ఫ్రాంక్లిన్ ఇప్పుడు మళ్ళీ ఒక చిట్కో డయల్ చేస్తుండే 4603. చూడండి, ఆటో రిక్షా అయితే వచ్చేసింది. మళ్ళీ మనవాడు ఆటో రిక్షాకు డయల్ చేశాడు. మన ఫ్రాంక్లిన్కి ఆటో రిక్షా చాలా బాగా నచ్చినట్టుంది. మన ఫ్రాంక్లిన్ అయితే ఆటో నడుపుతుంది చూడండి ఎలా ఉందో. మన ఫ్రాంక్లిన్కి ఆటో అంటే చాలా ఇష్టంలా ఉంది. అండ్ మనవాడు ఏరోప్లేన్ దగ్గరికి తీసుకెళ్తుండు ఆటో ద్వారా. చూడండి ఎలా ఉందో ఆటో నడపడంలో స్టైల్ ఫ్రాంక్లిన్ది. అండ్ చాలా పర్ఫెక్ట్ ఉన్నాడు. చూడండి, మనం ఫ్రాంక్లిన్ ఏ విధంగా ఆటో రిక్షా నడుపుతుండో చూడండి, చాలా బాగా డ్రైవ్ చేస్తుండు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.